గౌరవెల్లి ప్రాజెక్టు ముంపు బాధితులు గూడాటిపల్లి భూ నిర్వాసితులపై ఉన్న కేసులను ఎత్తివేయాలని ముఖ్యమంత్రికి మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని భూ నిర్వాసితుల కాలనీలో పలు అభివృద్ధి పనులకు మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేసి మాట్లాడారు. గౌరవెల్లి ప్రాజెక్టు, మిడ్ మానేరు, మల్లన్న సాగర్ ఇతర ప్రాజెక్టుల భూ నిర్వాసితులపై ఉన్న కేసులను ఎత్తివేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నానన్నారు. ఈ విషయమై నేడు ఇదే వేదిక నుంచి ముఖ్యమంత్రికి లేఖ రాస్తున్నట్లు పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ నిరంకుశ విధానాలతో భూ నిర్వాసితుల పక్షాన పోరాడిన తనపై, ముఖ్యమంత్రి రేవంత్పై కూడా కేసులు అయ్యాయని గుర్తు చేశారు. పెద్ద మనసుతో భూ నిర్వాసితులపై తమపై ఉన్న కేసులను ఎత్తివేసేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలన్నారు. అలాగే 1వ, 2వ, 14వ, 16వ వార్డులలో పలు అభివృద్ధి పనులకు 40 లక్షలతో మైనార్టీలకు షాదీఖానా, కుటుంబిషన్ శిక్షణ కేంద్రానికి 35 లక్షలతో హమాలీ భవనానికి శంకుస్థాపన చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయం chairman Kedam Lingamurthy, Husnabad municipal chairperson Akula Rajitha Venkanna, RDO Ramamurthy, municipal floor leader Chittari Padma Ravinder, హమాలీ సంఘం బోయిని ఎల్లయ్య, కార్యదర్శి పున్న రాజమౌళి, కౌన్సిలర్సు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రైతాంగానికి మీరంతా కూడా ఒక గొప్ప సహకారాన్ని, అంటే మీ ఊరిని ఆ ప్రాజెక్టు నిర్మాణానికి త్యాగం చేసి ఇవాళ ఈ ప్రాంత రైతాంగానికి మీరంతా కూడా ఒక గొప్ప సహకారం చేసినట్టు మీ అందరు కూడా హృదయపూర్వకంగా అభినందనలు. మళ్ళీ మీ అందరు చెప్తున్నా, ఎక్కడెక్కడైతే ముంపు గ్రామాలకు సంబంధించిన సమస్యలు ఏమున్నా మార్చి తర్వాత కూర్చొని మీ అందరూ కూర్చొని అవన్నీ ఎవరికి కూడా అన్యాయం జరగకుండా, ఎందుకంటే ఆనాడు మీతో కలిసి కొట్లాడినాం కాబట్టి, ఇప్పుడు అవసరమైతే ప్రభుత్వంలోనే ఉన్నాం కాబట్టి మీ సమస్యలు ఏవి కూడా మీరు అడిగే అవసరం లేకుండా వాటన్నిటిని పరిష్కరించే రీతిలో కూర్చోబెట్టి ప్రభుత్వం పరిస్థితి మనకున్నటువంటి విజ్ఞాపన అన్ని కలిపి కూర్చొని ఎదురుగా కూర్చొని సమస్యలు పరిష్కరించుకుందాం. ఇది మీరందరూ కూడా ఒక ప్రాజెక్టు నిర్మాణాన్ని త్యాగం చేసిన వాళ్ళు కాబట్టి మీ పట్ల ప్రత్యేక ఎప్పుడైనా సమస్య ఉన్నా కూడా నేను ఇక్కడ మీకు అందుబాటులో ఉంటా. అండగా నా బాధ్యత, ఉద్యమంలో మీతో ఉన్నాం, ఇలా అధికారంలో ఉన్నాం, మీ సమస్యలు పరిష్కరించే బాధ్యత నాది. ఆనాడు ప్రభుత్వ నిరంకుశ వైఖరితో ముఖ్యమంత్రి గారు కూడా కేసులున్నాయి, శ్రీశైలం ప్రాజెక్టు కాడికి పోతున్న ఆర్థిక సార్ పోతున్న కేసులే. కాబట్టి ప్రభుత్వం పెద్ద మనసుతోటి ప్రాజెక్టులకు సంబంధించి సాధించడానికి కొరకు జరిగిన పోరాటంలో పెట్టిన కేసులన్నీ ఎత్తేయాలని, అందుకు సంబంధించి నిర్ణయం తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదే వేదిక ద్వారా లిఖితపూర్వకం కూడా కోరుతా ఉన్నా. ఇప్పుడు కూడా మళ్ళీ నేను మీ ద్వారా కూడా మీరు అందరూ కూడా ఆ అంశాన్ని ప్రస్తావించారు కాబట్టి కోరుతా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు కూర్చొని నీతో పాటు మిడ్ మానేర్లో కూడా చాలా ఉద్యమాలు చేసినాం, అప్పర్ మానేర్లో చేసినాం, నాలుగు కేసులున్నాయి, మల్లన్న సాగర్లో కేసులు, ఇట్లా మొత్తం కేసులన్నీ ఎత్తేయమని మీ వేదిక ద్వారా ఇక్కడ నుంచే గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. తప్పకుండా ఇదేం క్రిమినల్ నేరం చేయాలనే ఉద్దేశంతో చేసిన కేసులు కాదు. షాదీఖానాకు సంబంధించి గతంలో శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు కోటి రూపాయలు ఇచ్చి ఎకరం జాగిచ్చినటువంటి సందర్భంగా దాని పనులు కొనసాగుతున్న సందర్భంలో అది పూర్తి కావడానికి సంబంధించి సోదరుడు హసన్ గారు కానీ మిగతా మైనార్టీ మిత్రులు అందరూ కూడా మరి కొన్ని మాకు కూడా ఆ భవనం పూర్తి చేయాలి, హాల్ అందరికి ఉపయోగపడే విధంగా వాడుకుంటామని చెప్పినప్పుడు మరి 45 లక్షల రూపాయల నిధులు కేటాయించినాం. తప్పకుండా మీరు కోరినట్టుగా అది పూర్తి చేసే బాధ్యత నాదే. విడతల వారీగా మీరు దాన్ని తొందర తొందర పని చేయించుకోండి. పని అయినా కొద్దీ మిగతాకి సంబంధించి శాంక్షన్ చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు కూడా వేములవాడ, సిరిసిల్ల, జమ్మికుంట, హుస్నాబాద్ల మస్జిద్ల అభివృద్ధి కొరకు నేను 5-5 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఆనాడు ఉన్న కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయల నిధుల నుంచి ఆ విధంగా చేసినాం. కరీంనగర్ టౌన్లో కూడా కలెక్టరేట్ పోతుంటే ఉర్దూ భవన్ పేరు, ఇప్పుడు కూడా 50 లక్షలు. నా తర్వాత మళ్ళీ ఎవరు రూపాయి పెట్టలేడా. దానికి ప్రణాళిక మళ్ళీ ఒక పైనంతస్తులు చేసేది ఉండే కాలేదు. సరే, ఏదేమైనా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మైనార్టీలకు సంబంధించి కూడా ప్రత్యేకించిన కార్యక్రమాలు తీసుకుంటా ఉంది. Not only ఇటువంటి భవనాలే కాకుండా ఉపాధి, ఎంప్లాయ్మెంట్కి సంబంధించి, ఎడ్యుకేషన్ సంబంధించి నేను మొన్న టెమరేస్ మైనార్టీ వెల్ఫేర్ స్కూల్ కూడా పోయినా పిల్లలందరూ కలిసినాం. They are very happy. అట్లనే సమస్యలు ఉంటే ఎప్పుడైనా నిరంతరంగా పరిష్కరించేటువంటి బాధ్యత నాది. ఇక్కడ ఏదైనా సమస్య ఉంటే దాన్ని పరిష్కరించే బాధ్యత నాది. దయచేసి నా దృష్టికి తేండి. దృష్టి తేకుండానే పరిష్కరించలేదనే విమర్శ అట్లా వద్దు. దానికి సంబంధించి తప్పకుండా సానుకూలంగా స్పందిస్తాం. రాజకీయాలు అవసరం లేదు. ఎక్కడున్నా ఎవరున్నా మీ సంక్షేమం కొరకు కృషి చేసే బాధ్యత నాది. తప్పకుండా ఆ విధంగా పనిచేస్తానని మనం చేస్తూ మీ అందరూ ఈరోజు ఇప్పుడు 35 లక్షలకు మనం ఫౌండేషన్ వేసుకున్నాం. నేను ఇప్పుడే చెప్తా ఉన్నా, మళ్ళీ మేము కంటే హామీ ఇస్తా ఉన్నా, ఇది స్లాబ్ పోసుకొని దానికి దీనికి మళ్ళా పైన మొత్తం దానికి దీనికి కలిపి స్లాబ్ పోసుకునే విధంగా నేను డబ్బులు ఇస్తా. ఇది కూడా మీరు వాడుకొని మీరు కట్టుకునే అవసరం లేదు. స్లాబు కింద ఫ్లోరింగ్, ఇది ఓపెన్ హాల్ ఉంచుకోండి. పైకి మెట్లు ఇట్లనే ఉంటాయి, ఇంకా ఇంకా తీసుకుంటారా మీరు నిర్ణయం చేసుకొని వాళ్ళని అడిగి వాస్తు ప్రకారంగా మళ్ళీ అది ఇది కలిపి పైన కూడా మళ్ళీ మీకు శాంక్షన్ చేసే విధానం నాది. మీ అందరూ నేను అన్నాను, అయ్యో అన్న హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి ఇవన్నీ రేపు పొద్దున ఏంటంటే మళ్ళీ తప్పు అవుతుంది, ఎవరో ఒకరు విమర్శ చేయడానికి వస్తుంది. హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నా, రెండు శాఖలకు మంత్రి ఉన్నా, ఇంకెన్ని రాజకీయంగా నేను కాంగ్రెస్ పార్టీ క్రియాశీల కార్యకర్త, గాంధీ భవన్ పని ఉన్నా హుస్నాబాద్కు అత్యంత ప్రాధాన్యత. ఆరోగ్యం ఉంటేనే పని చేయగలుగుతారు మీరు. మీకు ఇబ్బంది అయితే ఇల్లు కుటుంబానికి సంబంధించిన ఇబ్బంది అయితే కూడా కష్టపడి చదివిపియండి. గురుకులాలని ఎవరైనా గురుకులాలు ఏదైనా చెప్పి అడ్మిషన్లు ఇప్పించే బాధ్యత నాది. ఎక్కడైనా రాష్ట్రంలో ఎక్కడంటే అక్కడ పోయి చదువుకోవచ్చు. దూరం ఉండి మంచిగా దూరం ఉన్నారు ఏం కాదు. గురుకులాలు ఇవాళ రేపు 40% మెస్ ఛార్జీలు పెంచడం, పిల్లలు చదువుకోవచ్చు. కాబట్టి దయచేసి మీ అందరికీ మరొక్కసారి ఈ తొందరగా పని షురు చేసేది.